హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ తినేసారా? నేనైతే ఎగ్ కట్టేద్దామని అయితే ఎగ్స్ అయితే ఇలా ఉప్పు, కారం, ఆనియన్స్, కొత్తిమీర వేసి అయితే కలిపి పెట్టాను. కానీ మా పిల్లలైతే గుంట పొంగనాలు దాంట్లో వేయమ్మా అన్నారు. అందుకని చెప్పి ఇదిగోండి ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని అయితే మనం ఎగ్ బ్యాటర్ని దాంట్లో వేసేద్దాము. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. నిన్నైతే వేసాము. ఆనియన్స్, ఉప్పు, కారం, కొంచెం కొత్తిమీర వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో అయితే మనం వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్లో పెట్టుకుని అయితే కుక్ చేసుకుందాం. లిడ్ పెట్టేసాను. చూసారా, కుక్ అయిపోయినాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, చాలా బాగా కుక్ అయినాయి. మనం అయితే టర్న్ చేసేసుకుందాము. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈసారి ఇలానే కర్రీ కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆమ్లెట్ ఎగ్ కర్రీ బాగా ఫేమస్ కదా. చాలా అంటే చాలా క్రిస్పీగా అండ్ ఎమ్మీగా కూడా ఉంటాయి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే కొంచెం ఇలా డిఫరెంట్గా చేసి పెట్టారంటే ఇంకా ఇష్టంగా తింటారు కదా. ఇదిగోండి ఎగ్ పొంగనాలు రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా పిల్లలకి ఇలా చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి ఇంట్లోనే. కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడు ఆమ్లెటే కాదు, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you watch my video. వేడి వేడి ఎగ్ పొంగనాలు రెడీ.